మైనర్లు వాహనాలు నడిపితే కఠిన చర్యలు తప్పవని ట్రైనీ డీఎస్పీ విద్య అన్నారు. బుధవారం భీమడోల్ హైస్కూల్లో జరుగుతున్న 10వ తరగతి పరీక్షా కేంద్రం వద్ద విద్యార్థులు, వారి తల్లిదండ్రులకు భీమడోల్ సిఐ బీబీ రవికుమార్తో కలిసి ట్రైనీ డీఎస్పీ విద్య ట్రాఫిక్ చట్టాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తల్లిదండ్రులు మైనర్లకు వాహనాలు ఇవ్వొద్దని, ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ చట్టాలపై అవగాహన కలిగి ఉండాలని అన్నారు. ఈ రోజు నుంచి 10th exams ముగియడంతో తల్లిదండ్రులు విద్యార్థులను జాగ్రత్తగా పర్యవేక్షించాలని, పార్టీలకు బైక్ రేసింగులు, ఎన్నికల నేపథ్యంలో పొలిటికల్ గొడవల్లో తలదూర్చకుండా చూసుకోవాలని పిలుపునిచ్చారు. భీమడోల్ సిఐ రవికుమార్ మాట్లాడుతూ వాహనదారులకు జరిమానాలు విధించడం తమ అభిమతం కాదని, రోడ్లు ట్రాఫిక్ నిబంధనలు పాటించిన వారికి జరిమానా విధిస్తామని చెప్పారు. ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తే 70% ప్రమాదాల బారి నుంచి తప్పించుకోవచ్చునని ఆయన సూచించారు. ఈ సందర్భంగా లైసెన్స్ లేకుండా వాహనాలు నడుపుతున్న మైనర్లకు కౌన్సిలింగ్ ఇచ్చారు. భీమడోల్ ఎస్ఐ why Sudhakar అవగాహన కార్యక్రమంలో పాల్గొన్నారు.
ముఖ్యంగా మా వైపు నుంచి తల్లిదండ్రులందరికీ విజ్ఞప్తి ఏంటంటే, మీ పిల్లల యొక్క ప్రవర్తన మీద కొంచెం వాచ్ మెయింటైన్ చేయండి. ఎస్పెషల్లీ వాళ్ళు 10th class కానీ, లేకపోతే ఇంటర్మీడియట్ కానీ, లేదా మరి ఏదైనా క్లాస్ కానీ, ఏదైనా కానీ వాళ్ళు కంప్లీట్ చేసిన తర్వాత వాళ్ళ లైఫ్ లో ప్రయోజకులుగా మారడానికి సంబంధించినటువంటి వ్యాపకాలు ఉండాలి తప్ప వాళ్ళ లైఫ్ని నాశనం చేసుకునే విధంగా ఎట్టి పరిస్థితుల్లోని మారకూడదు. దానికి సంబంధించి ముఖ్యంగా ఈ rash driving, bikes, minor driving, అలాగే మిడ్ నైట్ పార్టీస్, కేకులు కట్ చేయడం రోడ్ల మీద, చిన్న చిన్న ఇష్యూస్ లో కొంచెం ఎక్కువ అగ్రెసివ్ గా మారి అనవసరమైన గొడవలకి పాల్పడడం, ఇటువంటివి రీసెంట్ గా మా నోటీస్కి రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ హైవే రోజు హైవేలో ఎక్కువ ర్యాష్ డ్రైవింగ్, బాగా స్పీడ్ డ్రైవింగ్ వెళ్ళడం, మైనర్స్ డ్రైవ్ చేయడం, 2-3 ఇన్సిడెంట్స్ కూడా మాకు ఎగ్జాంపులరీగా ఉన్నాయి. కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకుని మా ఎస్పీ మేడం గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు మా డిఎస్పీ గారి డైరెక్షన్స్ ప్రకారం ట్రైనీ డిఎస్పీ గారు, అదేవిధంగా భీమడోలు, ద్వారకా తిరుమల ఎస్ఐస్ అందరం కలిసి ఈ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నామండి. ఇది కేవలం ఎవరిని ఇబ్బంది పెట్టే ఉద్దేశం కాదు, కేవలం తల్లిదండ్రులకి జస్ట్ ఒక మేలుకొలుపు లాంటిది. వాళ్ళ యొక్క బాధ్యతను వాళ్ళకి గుర్తు చేస్తూ వాళ్ళ పిల్లలు దారి తప్పకుండా ఉండే విధంగా జాగ్రత్తలు తీసుకోవడానికి వాళ్ళకి ఒక అవకాశం కల్పించడమే తప్ప ఎవరిని ఏ విధంగానూ ఇబ్బంది పెట్టేది ఇందులో ఉద్దేశం కాదు. తల్లిదండ్రులు ప్రతి ఒక్కరూ కూడా సహకరిస్తారని, వాళ్ళ పిల్లలకి లైసెన్స్ లేకుండా వెహికల్స్ నడిపేదానికి సాహసం చేయకుండా ఉండే విధంగా కంట్రోల్ చేసుకుంటారని ఆశిస్తూ, మా వైపు నుంచి పోలీస్ పరంగా మేము ఎన్ఫోర్సింగ్ లా అనేది మా బాధ్యత కాబట్టి మేము తప్పకుండా చట్టాన్ని అమలు పరుస్తాం. మీకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరుకుంటున్నాను. Thank you.